నంద్యాలలో నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ను మున్సిపల్ కార్యాలయం నందు మంత్రి ఎన్ఎండి ఫరూక్ సోమవారం సాయంత్రం ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ప్లాన్లో భాగంగా నంద్యాల నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా నంద్యాల మున్సిపల్ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ను సోమవారం రాత్రి రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
ఇదే ఆఫీస్ ఏమిది?
చాంబర్ సార్, మీ చాంబర్.
చాంబర్.
నంద్యాల నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలను గుర్తించి వాటి అమలును వేగవంతం చేయటానికి ఈ యూనిట్ ఒక కీలక వేదికగా పనిచేస్తుందని తెలిపారు. నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజల భాగస్వామ్యంతో స్థానిక అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలను రూపొందించటానికి ఈ సివిఏపీ యూనిట్ దోహదపడుతుందని పేర్కొన్నారు. నంద్యాల పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల ఆర్థిక, సామాజిక, మౌలిక వసతుల అభివృద్ధికి సంబంధించిన దీర్ఘకాలిక లక్ష్యాలను ఈ యూనిట్ పర్యవేక్షిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర యువ నాయకులు N M D Fayaz, municipal commissioner Seshanna, M P P Prabhakar, ఎంఆర్ఓలు శ్రీనివాసులు, వాణి, ఎంపీడీఓలు సుగుణశ్రీ, టీడీపీ ప్రజా ప్రతినిధులు, అధికారులు మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క లక్ష్యం, vision Swarnandhra at the rate twenty forty seven అంతా కూడా, అంటే స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అయ్యే నాటికి మన ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంతో పాటు అన్ని విధాల అన్ని రంగాల్లో ఫార్వర్డింగ్ ఉండాలంటే ఒక ఆలోచనతోటి ఒక్క ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు అడ్వాన్స్గానే ఈ యొక్క ప్లాన్ చేసి రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి తీసుకెళ్లాలనేసి గౌరవ ముఖ్యమంత్రుల యొక్క ఆలోచనను ఈరోజు గౌరవ శాసనసభ్యులు అండ్ లా నెక్స్ట్ గారి ద్వారా ఈరోజు ఆవిష్కరింప చేయడం అనేది శుభదాయకం. సో.
ప్రధానమంత్రి గారు చెప్పారు, జరిగారు గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పారు with two zero four seven అంటే ఫోర్ సెవెన్లో మనం మన దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. దేశ అభివృద్ధి దాదాపుగా ఇప్పుడు మనవి దాదాపు పదహైదు వేల ట్రిలియన్ పదహైదు ట్రిలియన్ డాలర్లకు పోవాలా అని ఒక ఆకాంక్ష ఉంది. మన రాష్ట్రాలు పదహైదు వేలు కాదు, యాభై వేలు కూడా పోవాలని ప్రధానమంత్రి గారి ఆకాంక్ష. వారితో పాటు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, టూ జీరో ఫోర్ సెవెన్లో మన రాష్ట్ర ముఖ్య అభివృద్ధి కూడా Trillion of trillion dollars పోతుంది, పోవడానికి ప్రయత్నం చేస్తాము. అది విజన్. రాష్ట్రం అభివృద్ధి చేస్తూ మనం ప్రజలకు సంక్షేమ కార్యక్రమం చేస్తూ రాష్ట్రాభివృద్ధి కార్యక్రమం కావడం మనం కూడా మనం వచ్చిన తర్వాత మున్సిపాలిటీలో ముప్పై ఒక్క వర్క్స్ ఒకటి రోజు చేసాం, శంకుస్థాపన చేశాం. మరి వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, కొన్ని వర్క్స్ కూడా వచ్చేట్టున్నాయి. ఫైనాన్షియల్ ఇబ్బంది లేకపోయింటే గతంలో ఇబ్బంది లేవు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.